నమస్తే అండి అందరికీ. ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. సడన్గా పది రోజుల నుంచి వర్షాలు పడుతుంటే నిజంగా రెండు తెలుగు రాష్ట్రాలు సడన్గా ఇలా ఇలా ఫ్లడ్స్ వచ్చి ఇల్లు మునిగిపోతాం అంటే చాలా బాధ అనిపించింది నాకు. మన కుటుంబ సభ్యులు ఎవరన్నా నన్ను అయితే మన్నించాలి, ఎందుకంటే నేను సడన్గా రియాక్ట్ అవ్వలేకపోయాను. ఇంట్లో మా పేరెంట్స్కి మా అత్తగారికి బాగాలేదని తెలుసు కదా, దేవుడి దయవల్ల రికవర్ అయ్యారు. మీ అందరూ కూడా త్వరగా కోలుకుని ఆ నీళ్ళన్నీ త్వరగా వెళ్ళిపోయి అందరూ మంచిగా ఉండాలని నేను ఎప్పుడూ భగవంతుని కోరుకుంటాను. నిజంగా ఎంతోమంది సేవ చేస్తున్నారు. నాకు ఇక్కడ హైదరాబాద్లో ఉండి నాకు ప్రతి క్షణం మిమ్మల్ని వీడియోల రూపంలో చూస్తుంటే చాలా బాధేస్తుంది. నిజంగా భగవంతుడు మనందరికీ మంచి చేయాలని కోరుకుంటున్నా. త్వరగా మీ అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని నా కోరిక. మనమే మనం పర్యావరణాన్ని మనమే కాపాడుకోలేకపోతున్నాం. నేను ఎప్పటి నుంచో చూస్తున్నాను. వెనక మా చిన్నప్పుడు చిన్న చిన్న విఘ్నేశ్వరులను పెట్టుకుని పూజ చేసుకునేవాళ్ళం. ఇప్పుడు ఆర్భాటాలు ఎక్కువైపోయి ప్రతిదీ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలు ఎన్ని ఉన్నాయో అవి తీసుకెళ్ళి చెరువులో వేసేస్తున్నారు. గవర్నమెంట్ అయినా ఎంత చేస్తుందండి? మనం కూడా మారాలి, మనం మారాలి, మన నగరాన్ని మార్చాలి. మనం మారితేనే మనం అన్నీ చేసుకుంటాం. మనం పరిశుభ్రంగా మన బజారుల్ని మన ఇంటి పక్కన అంత శుభ్రంగా ఉంచుకుంటే ఇప్పుడు వా నీళ్ళు వెళ్ళే దారి లేక ఈ చెరువులు ఇవన్నీ మునిగిపోతున్నాయి. డబ్బు ఎంత కావాలి మనిషికి కొంచెం మనం తినటానికి అట్లా, కానీ కోరికలు ఎక్కువైపోయి అడ్డదారుల్లో వెళ్ళిపోతున్నారు. ఏమండి, బెట్టింగ్ యాప్స్ ద్వారా ఎంతమంది అసలు ఆటిల్లోకి వెళ్ళిపోయి తొందరగా డబ్బులు సంపాదించాలని ఎన్ని ఫ్యామిలీస్ నాశనం అయిపోయి చనిపోతున్నారు. నిజంగా బెట్టింగ్ యాప్స్ కానీ ఎలాంటివి అయినా సరే మనిషికి మన మనుషులకి ఉపయోగపడే వీడియోలు చెయ్యాలి ఎవరమైనా. ఏది పడితే అది మనకి డబ్బులు వస్తాయి అని చెప్పి మనం పక్కన వాళ్ళకి మనం ఇబ్బంది పెడితే అది నిజంగా అది మంచిది కాదని నా ఉద్దేశం. నిజంగా మాకు తెలిసిన వాళ్ళ బాబు బెట్టింగ్ యాప్ల్లో డబ్బులు పెట్టాడంట. పెట్టి ఫస్ట్ కొంత ఇచ్చారంట, తర్వాత ఇంకా ఎన్ని లక్షలు ఉన్నాయని తెలిసి పేరెంట్స్ చెప్పగా సూసైడ్ చేసుకున్నాడు. నిజంగా ఆ విషయం తెలిసి నాకు నాకు చాలా బాధేసింది. మనం కొన్నప్పుడు పక్కన వాళ్ళని మనం కొనమంటం సమంజసం కాదు. అందుకే నాకు చీరలు అన్నీ వస్తాయి, కానీ నేను ఏ ప్రమోషన్ వీడియోలు చేయను. నేనైతే పది మందికి ఉపయోగపడే వీడియోనే చేయాలి నా ఉద్దేశం. ఎప్పుడైనా మనకి జీతం వస్తుంది, వచ్చినప్పుడు కొంచెం సేవింగ్ పెట్టుకోండి. సేవింగ్ పెట్టుకుంటే పిల్లలు మంచిగా చదువుకుంటారు, అప్పులు ఉండవు, చక్కగా ఇల్లు కొనుక్కుంటారు, మీకు ఏవి కావాలో అవి కొనుక్కుంటారు. ఇప్పుడు పక్కన వాళ్ళు ఇంత ఆర్భాటంగా పూజ చేశారని మనం పూజలు చేస్తున్నాం. నేనైతే అట్లా చేయనండి. నేను మా మిద్ది మీద ఉన్న ఆకులతోనూ పువ్వులతోనే నేను విఘ్నేశ్వర పూజ చేసుకుంటా. నేను వెళ్ళేటప్పుడు అనుకుంటా, చెప్తా ఎప్పుడు విఘ్నేశ్వరికి, విఘ్నేశ్వర మొత్తం అందరినీ చల్లగా కాపాడని అనుకుని నేను బయటికి వెళ్తాను ఎప్పుడు. నిజంగా యూట్యూబుల్లో అసలు ఏమిటండి సినిమాలో లెవెల్లో లాగా వరలక్ష్మి పూజలు ఇవన్నీ చెయ్యండి, దండం పెట్టుకోండి మనసులో. కానీ ఇట్లా ఆర్భాటాలకి వెళ్ళి ఇంత చెత్త వస్తుంది, అవన్నీ తీసుకెళ్ళి మనం ఎక్కడ వేస్తున్నాం? డస్ట్బిన్లో వేస్తున్నాం. ఆ డస్ట్బిన్లో భూమిలో కరుగుతాయా? కరగవు.
ఎందుకండి మనం ఫస్ట్ మీరేమనుకోవద్దు, పద్మ అండి మనకి ఇంతమంది కుటుంబ సభ్యులు ఉన్నారు, చక్కగా ఇని సింపుల్గా పూజ చేయండి. ఇక నుంచైనా మనం పర్యావరణాన్ని కాపాడుకుందాం. మనం ఈ వినాయక పూజ జరుపుకుని అందరం ప్రతిజ్ఞ చేద్దామండి. సింపుల్గా పూజలు చేసుకుందాం, మనం పర్యావరణాన్ని కాపాడుకుందాం. ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టకుండా తక్కువ డబ్బులతో పూజలు చేసుకోవచ్చు. వెనక మన అమ్మలు అమ్మమ్మలు అందరూ చేశారు, అందరూ బాగున్నారు. మనం పొల్యూషన్ అవుతూ వల్లనే ఎండలు ఇట్లా వచ్చి వర్షాలు పడపోతే రైతులు ఎంత నష్టపోతున్నారని వానలు కురవాలి అనుకున్నాం. అధిక వర్షాలు కురిసి రైతులందరూ ఇప్పుడు నష్టపోయారు. చెరువుల్లాగా అయిపోయినాయి మన ఊర్లు. చూస్తేనే ఎంత బాధేస్తుందో నిజంగా. నిన్న నాకు మాకు ఫ్లడ్స్ వస్తాయి హైదరాబాదు, నా ఇల్లు డౌను. సడన్గా నిద్రపోతున్నప్పుడు నాకు ఇవన్నీ చూసి నాకు కూడా నీళ్ళు వచ్చేస్తున్నాయి అనుకుని మా ఇంటి పక్కన ఇల్లు హైట్ ఉంటుంది, అంకుల్ని నిదట్లో లేపుతున్నా, ఏమండి రెండు బ్యాగులు సర్దుకోండి పైకి గోడ దూకి వెళ్ళిపోదాం ఆంటీ వాళ్ళ ఇంటికి అని. అట్లా ఉంటుంది. కష్టం అనేది ఒకటే అందరికీ గుర్తుపెట్టుకోండి. ఎక్కువ పద్మ అంటే ఇట్లా సోది చెబుతుందని మట్టికి అనుకోవద్దు. ఎందుకంటే మారాలి, మనిషి మారాలి, డబ్బులు సేవ్ చేసుకోవాలి. కష్టకాలంలో ఆ డబ్బులే మన డబ్బులే మనకు ఉపయోగపడతాయి. మనకు ఎవరో వచ్చి ఎవరు ఇచ్చినా ఏం పెద్దగా మనకు అనిపించదు. మన డబ్బులు మనం దాయండి. ఇంకోటి ఏమండి, పూజలు చేయండి, వినండి, ఎవరి నమ్మకాలు అలా మనం కాదనం. అలా అని చెప్పి మనకి ఎవరో ఏదో చేస్తారని చెప్పి మొత్తం భారం పక్కనాల మీద పెట్టొద్దు. మన కష్టం మనకు రావాలి. నేను మీ అందరికీ చాలా చాలా మంచి విషయాలే చెప్తాను నేను. ఎందుకంటే మనకి అప్పులు లేకపోతే ఎంత హ్యాపీగా ఉంటామో, ఎంత హ్యాపీగా నిద్రపోతామో. ఒక్కొక్కరు వాళ్ళ బాధలు చెప్తుంటే నాకు కొంచెం నాకు చాలా బాధ వేస్తుంది. ఖర్చులు తగ్గిద్దాం ఫస్ట్. మనం మనం చేయాల్సింది ఏంటి, ఖర్చులు తగ్గించి మీ ఫ్యామిలీ కోసం మీరు కొంచెం సేవింగ్ చేయండి. నా కామెంట్ రూపంలో రాయండి, నేను మీకు అందరికీ మంచి మంచి సలహాలు చెబుతాను. ఇంకోటి రోడ్లండి. నిజంగా నేను ఎన్ని రోడ్ల మీద నేను ప్రయాణం చేసినప్పుడల్లా అనుకుంటాను, ఏమండి చెట్లు మనకి మంచి చెట్లే పెట్టాలి. వెనక వేప చెట్టు, రావి చెట్టు, మర్రి చెట్టు, జొవ్వ ఇవన్నీ పెట్టేవారు. ఇప్పుడు వేరే దేశం నుంచి తెచ్చిన చెట్లు నాటారు. నిజంగా ఆ చెట్లు వలన ఎంతో పొల్యూషన్ ఉందంట. నాటతం ఒక ఎత్తు అయితే వాటిని తవ్వేసి మళ్ళీ పారేయాలంటే గవర్నమెంట్కి ఎంత ఖర్చు. గవర్నమెంట్ అధికారులు, ఎమ్మెల్యేలు కానీ ఎవరైనా ఒక పని చేసేటప్పుడు మంచిగా ఆలోచించి మంచిగా రోడ్లు వేస్తే మనకి సమస్యలు రావు. నిజంగా నిజంగా మనిషి ఎప్పుడు నేను సంపాదించాలి, నా కుటుంబం బాగుండాలి, నేను బాగుండాలి, వంద తరాలు నా కుటుంబం బాగుండాలని ఆలోచించబట్టి మనకి ఈ కష్టాలు వస్తున్నాయి. నిజంగా రోడ్లు, నిజంగా అసలు రోడ్లు చూస్తే చాలా బాధేస్తుంది. హైవేల మీద కూడా అట్లాగే ఉన్నాయి రోడ్లు. అసలు ఎందుకు తారు రోడ్లు వేస్తారో అర్థం కాదు. మన డబ్బులే, మనం ట్యాక్స్ ఇచ్చిన డబ్బులే, అవి ఎవరు మన ప్రజానాయకుల్ని మనం అడగలేకపోతున్నామని ఇట్లా చేస్తున్నారు. అసలు నిజంగా ఈ హైడ్రా వచ్చి జనాల్ని ఇట్లా మనం రూపాయి రూపాయి దాచుకున్న డబ్బులతో ఇలా కూల్చేస్తుంటే అది బాధేస్తుంది, అది భయం వేస్తుంది.
నిజంగా మనిషి మనం ఎటు వెళ్తున్నాము అనేది అర్థం కాకుండా పోయింది. డబ్బు ఒకటే ఇస్త్రాగుల్లో మనం అన్నం కంటే డబ్బు పెడితే డబ్బు తింటామా? తినలేం కదా. ఫస్ట్ ఏం చేస్తాం? అన్నం తింటాం, మంచినీళ్ళు తాగుతాం. ఏంటో విచిత్రంగా మనిషి అయితే చాలా మారాలి, ప్రతి ఒక్కళ్ళు మారాలండి, ప్రతి ఒక్కళ్ళు. ఇది నిజంగా ఇది మన భూమి, మన దేశం అని ప్రతి మనిషి అనుకుంటే ఈ బాధలు అసలు రావు. నిజం చెప్పాలంటే నాకైతే అసలు నిజంగా నేను వీడియోలు చూస్తే నాకు చాలా బాధేస్తుంది, నిద్ర పడతల్లా. నేను అందుకే శ్రీమంత్ పెళ్ళయింది ఆ వీడియోలో ఆ ఫోటోలు పెట్టమంటే ఇప్పుడు నేను పెట్టే సమయం కాదని నేను పెడతలేదు. నిదానంగా అందరూ హ్యాపీగా ఉన్నప్పుడు మీరు నాకు కామెంట్ రాయండి, అప్పుడు నేను తప్పకుండా నేను వీడియోలో పెడతాను. శ్రీమంతాళ్ళు వాళ్ళతో మాట్లాడిస్తానికి కూడా టైం లేదు, ఏమనుకోవద్దు. ఈ వినాయక చవితి శుభదినం నుంచి మనందరం ప్రతిజ్ఞ చేద్దాం. మన ఇంట్లో నుంచి గృహిణులు ఆలోచించామంటే మంచి జరుగుతుంది. చెత్తని మనం ఇంట్లో నుంచి ఎక్కువ చెత్తని మనం బయట ఇవ్వద్దు. మనం సంచులు వాడదాం, క్లాత్ సంచులు, ప్లాస్టిక్ని నిషేధిద్దాం, బాటిల్స్ని నిషేధిద్దాం. పెళ్ళప్పుడంటే ఇస్తాం, కానీ ఇప్పుడు ఇక నుంచి మనం గట్టిగా ప్రతిజ్ఞ చేద్దాం, మంచి మొక్కలే నాటుదాం. మన కాలనీలో మొక్కలు నాటుతున్నప్పుడు కూడా మనం అబ్జర్వ్ చేద్దాం, మన కాలనీ ఇది మనది అనుకునే మనం ప్రవర్తిద్దాం. మనం రాజకీయ నాయకులు రాజకీయ నాయకులకు కూడా సలహా చెబుదాం. పిచ్చి పిచ్చి చెట్లు రోడ్ల మీద వెళ్తుంటే హైవే మీద అసలు ఆ చెట్లు ఎందుకు? మన దేశంలో మనకు వేప చెట్లు, మర్రి చెట్లు ఇవి ఉండంగా నిజంగా గవర్నమెంట్ ఆఫీసర్స్ కూడా ఆలోచించండి, ఏ పని చేసినా మీకు కుటుంబం ఉంది, మిమ్మల్ని మీ తాతలు నాయనమ్మలు అందరూ చదివించబట్టే ఇంత పెద్ద పోస్టుల్లో ఉన్నారు. ఒక మనిషి ఎప్పుడూ సాధించలేరు, మనం అందరం కలిస్తేనే ఏ పనైనా చేయగలుగుతాం. అందుకని ఫస్ట్ మన ఇంట్లో నుంచి చెత్తని చాలా తక్కువ ఇద్దామండి. మనం మంచి మొక్కలు నాటుదాం. మనకి రేపు రాబోయే తరానికి చాలా ఉపయోగం ఉండాలి. ఇలా సడన్గా ఎండలు, సడన్గా వానలు ఇట్లా వచ్చేస్తే త కష్టం. అందుకని మనం మారుదాం, మన నగరాన్ని మన ఊరుల్ని మారుద్దాం. ఇంకోటి మనీని సేవ్ చేద్దాం, అనవసరమైన ఖర్చులు పెట్టొద్దు. ఈ వెనక ఇట్టాలు ఇవ్వండి, ఇది మరీ ఎక్కువైపోయింది. ఒకళ్ళని చూసి ఒకళ్ళని చూసి ఒకళ్ళని చూసి పెంచుకుంటూ వెళ్తున్నాం. కోపతాపాలను తగ్గించుకుందాం. ఒక మెట్టు తగ్గుతాం. ఎవరికైనా కోపం వచ్చినప్పుడు మనం ఒక మెట్టు తగ్గామనుకోండి, తప్పేం లేదు. మనం తగ్గుతూ వలన చిన్నాళ్ళం అయిపోము, మనం ఎప్పుడూ పెద్దాళ్ళమే ఉంటాం. ఒక మెట్టు తగ్గండి. భార్యాభర్తలు ఏంటి, కుటుంబం ఏంటి, ఎవరైనా తగ్గి ఇక నుంచి అందరం సుఖ సంతోషాలతో ఉండాలని నేను ఆ విఘ్నేశ్వరుని కోరుకుంటున్నాను. నాకు నమ్మకం వచ్చే సంవత్సరానికి అన్నీ మంచి జరుగుతాయి గ్యారంటీగా. మళ్ళీ వినాయక చవితికి అందరం చాలా హ్యాపీగా ఉంటాం. ఇవన్నీ కూడా ఈ గవర్నమెంట్లు కూడా ఇవన్నీ పరిష్కరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నిజంగా ఒక్కొక్కసారి నేను వెళ్తున్నప్పుడు చిన్న వీడియో తీసి పోస్ట్ చేయాలనుకుంటాను నేను. కొన్ని ఎంతంత గుంటలు, ఆ గుంటల్లో పడిపోతే ఏమైపోతాం మనిషి? నిజంగా మన మనము అసలు ఎంత, మన లైఫ్ ఎంత, దానికోసం తాపత్రయాలు, ఆరాటాలు, పోట్లాటలు ఇవన్నీ మనం వద్దు. అందరం చక్కగా సుఖ సంతోషాలతో ఉందాం. అది నేను మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. ఈ పద్మ ఆంటీ సోది చెప్పింది అనుకోవద్దు. కొంతమంది కాకపోతే కొంతమంది అయినా మారుతాం కదా మనం. నాకు తప్పకుండా మన కుటుంబ సభ్యులు అందరూ నెక్స్ట్ ఇయర్కి మీరే పద్మ ఆంటీ చాలా హ్యాపీగా ఉన్నామని చెప్తారు. ముఖ్యంగా డబ్బు సేవ్ చేసుకోండి, అనవసరం ఖర్చులకు వద్దు. మనం పక్కనాలు పెట్టారని మనం పెట్టొద్దు. ఓకేనా అండి? ఉంటానండి, బై అండి.